ఇంట్లో ఎంతమంది ఉంటారండి?
ముగ్గురు ఉంటాం సార్.
ముగ్గురు ఉంటారు సార్. ఎవరెవరు ఉంటారు సార్?
సార్ మా అమ్మగారు, మా నాన్నగారు, నేను గారు.
సార్ ఓకే సార్. నేను గారింది
అదే నేను నేను నేను
మీరు మీరు మీ అమ్మగారు మీ నాన్నగారు ఉంటారు.
అంతే.
Okay sir. మీ అమ్మగారి పేరు ఏం పేరు సార్?
మా అమ్మగారి పేరు శుక్రవారపు మహాలక్ష్మమ్మ,
శుక్రవారపు మహాలక్ష్మమ్మ. మీ నాన్నగారి పేరు సార్?
సోమవారపు భద్రేశ్వరరావు,
సోమవారపు భద్రేశ్వరరావు. మీ పేరు సార్?
గురువారపు రామలింగేశ్వరరావు.
గురువారపు రామలింగేశ్వరరావు. శుక్రవారం, సోమవారం, గురువారం, మిగతా వారాలు వదిలేశారే సార్.
ఎవరు లేరు, లేకపోతే పెట్టిండేవాళ్ళమే.
సార్ ఇప్పుడు నాన్నగారి వయసు ఎంత సార్?
తొంభై ఎనిమిదేళ్ళు అండి ఆయనకి.
నాన్నగారిది తొంభై ఎనిమిది ఏళ్ళు. అమ్మగారిది సార్?
ఎనభై తొమ్మిదేళ్ళు ఆవిడకి.
అమ్మగారిది ఎనభై తొమ్మిది. ఎక్కడున్నారు సార్ వీళ్ళు?
గోడెక్కారు, గోడెక్కారు.
ఏమెక్కారు? బుద్ధి ఉండాలండి గోడ ఎక్కించడానికి. ఈ వయసు ఎంత అనుకుంటున్నారండి వాళ్ళది? నాన్నగారిదేమో తొంభై ఎనిమిది.